అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ. నేను టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుని. జర్నలిస్ట్ సాయి గారు అమ్మ ఒడి పథకం ఎవరిది అని చెప్పి ఒక టైటిల్ తోటి ఒక వీడియో పెట్టారు. అమ్మ ఒడి పథకం ఎవరిది అనేది కాదు, ఆ పథకాన్ని మళ్ళీ కూడా కొనసాగిస్తున్నారు. అదేవిధంగా ఆ రోజు వైసీపీ ప్రభుత్వం వాగ్దానాలు ఏం చేసిందంటే, ఆ రోజు అందరికీ అమ్మ ఒడి ఇస్తామని చెప్పింది. భారతమ్మ గారు నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, అందరికీ ప్రతి బిడ్డకి 15,000 ఇస్తామని చెప్పింది. వాళ్ళు ఇచ్చింది ఒక తల్లికి ఇద్దరు ముగ్గురు బిడ్డలు ఉంటే ఒకరికి ఇచ్చి కొరవలకి ఇవ్వకుండా చేసింది. అదే కూటమి ప్రభుత్వం ఎంతమంది బిడ్డలు ఉంటే అందరికి కూడా తల్లికి వందనం పథకం ద్వారా అందరికీ డబ్బులు ఇచ్చింది. అదేవిధంగా నాడు నేడు అని చెప్పి స్కూల్స్ని అభివృద్ధి చేసామంటున్నాం. స్కూల్స్ ఒక వైసీపీ ప్రభుత్వంలోనే అభివృద్ధి కాల, గతంలో టీడీపీ ప్రభుత్వంలో కానీ కాంగ్రెస్ గవర్నమెంట్లో కానీ ప్రతి గవర్నమెంట్లో కూడా స్కూల్ బిల్డింగ్స్ కట్టడం కానీ, అదేవిధంగా బల్లలు కానీ ఏ అయినా కానీ ఫర్నిచర్ కానీ ఎప్పటి నుంచో సమకూరుస్తున్నాయి. కొత్తగా వైసీపీ ప్రభుత్వంలోనే ఏం చేయలే. అదేవిధంగా ఎన్నో స్కూల్స్ బిల్డింగ్స్ కూడా కట్టినారు. 5 సంవత్సరాల్లో ఒక్క టీచర్ పోస్ట్ కూడా వైసీపీ గవర్నమెంట్ ఇవ్వలేదు. మీ స్కూల్ టీచర్ పోస్టులో స్కూల్స్లో టీచర్స్ లేకుండా స్కూల్స్ డెవలప్మెంట్ ఏంది, స్కూలు ఎడ్యుకేషన్ ఏ విధంగా డెవలప్ అవుద్ది? అందరు కూడా అప్పుడేం వైసీపీ గవర్నమెంట్లో అద్భుతంగా ఏమీ చేయలేదు. అదేమంటే సాక్షి పేపర్ తెచ్చి చదువుతారు జర్నలిస్ట్ సాయి గారు. సో సాక్షి పేపర్ అనేది ఒక పార్టీకి సంబంధించిన పత్రిక. భారతమ్మ గారు భర్త జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అధ్యక్షులు. ఆయన పేపర్ తీసుకొచ్చి నువ్వు అమ్మ ఒడి గురించి ఏదో చదువుతున్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఎంతమంది పిల్లలున్నా కూడా ఇచ్చింది కదా, మరి మీరేదో చెప్తూ ఉంటారు. అందరికీ నమస్కారం.